వినాయకుడి విగ్రహాన్ని గమనిస్తే ఆయన నడుము చుట్టూ ఒక పాము కనిపిస్తుంది. వినాయకుడి నడుము చుట్టూ ఆ పాము ఒక వడ్డానంలా రావడం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఎంతటి వారికైనా అహంకారం పనికిరాదని, గుణపాఠం తప్పదని చెప్పే కథ ఇది. ఆ కథ గురించి ఈ వీడియోలో చెప్తాను, పూర్తిగా చూడండి. మనందరికీ తెలిసిందే, కైలాసంలో శివపార్వతులు, వినాయకుడు, కార్తికేయుడు ఉంటారు. వినాయకుడు అంటే అందరికీ చాలా ఇష్టం. వినాయకుడు విఘ్నాలను తొలగించే దేవుడు, వినయం, జ్ఞానం కలవాడు. కైలాసంలో ఉంటున్న ఈ నలుగురికి చాలా శక్తులు ఉన్నాయి. అయినా కానీ వాళ్ళకి ఎలాంటి గర్వం, అహంకారం లాంటివి ఉండవు. అదే సమయంలో నాగలోకంలో నాగేంద్రుడు అనే పాము ఉండేది. నాగేంద్రుడు అంటే సాధారణ పాము కాదు, నాగలోకానికి రాజు. కోట్లలో పాములు తన ఆధీనంలో ఉంటాయి. ఈ నాగేంద్రుడు అపార శక్తి కలవాడు. విషాన్ని చిమ్మడంలో చాలా శక్తిమంతుడు. ఈ శక్తి వల్లే నాగేంద్రుడిలో అహంకారం పెరిగింది. తనంత శక్తిమంతుడు, బలవంతుడు ఈ లోకంలో ఎవరూ లేరని గర్వానికి పోయేవాడు. అయితే ఒక రోజు నాగేంద్రుడు కైలాసానికి వెళ్ళాడు. నాగేంద్రుడు కైలాసానికి వెళ్ళింది శివుడు పార్వతులపై ఉన్న భక్తితో కాదు, తన శక్తిని ప్రదర్శించాలనే ఉద్దేశంతో కైలాసానికి వెళ్ళాడు. కైలాసంలో వినాయకుని చూసినప్పుడు నాగేంద్రుడిలో వికారం పుట్టింది. నాగేంద్రుడు తన మనసులో, ఇతను దేవుడా, పొట్ట పెద్దదిగా ఉంది, ఇతని వాహనమేమో ఎలుక, అసలు ఇతన్ని ఎందుకు దేవుడిగా కొలుస్తున్నారని అనుకున్నాడు. కైలాసంలో వినాయకుని చూసి నాగేంద్రుడు ఒక సవాల్ చేశాడు. నువ్వు నిజంగా శక్తివంతుడివైతే నా విషానికి ఎదురుగా నిలబడి చూద్దామని అంటాడు. ఈ మాటలు విన్న వినాయకుడికి ఎలాంటి కోపం రాలేదు. ఈ రోజుల్లో పొలిటీషియన్స్ కొడుకైనా, బిజినెస్ మ్యాన్ కొడుకైనా వాళ్ళ నాన్నకున్న డబ్బును చూసి తెగ రెచ్చిపోతూ ఉంటారు. కానీ వినాయకుడు సాక్షాత్తు మన లోకాన్ని నడిపిస్తున్న పరమేశ్వరుడి కుమారుడు. కానీ వినాయకుడిలో ఎలాంటి అహంకారం కనిపించదు. వినాయకుడి స్వభావం ఎలా ఉంటుందంటే వెంటనే కోపడడు, అలాగని వెంటనే శిక్షించడు, ముందు బుద్ధి చెప్తాడు. అందుకే నాగేంద్రుడికి ఇలా చెప్తాడు, నాగేంద్ర, శక్తి గొప్పది కాదు, వినయం గొప్పది. కానీ అహంకారంలో ఉన్నవాడికి మంచి మాటలు వినిపించవు. సరే, నువ్వు చెప్పినట్లు నీ విషానికి ఎదురుగా నిలబడతానని చెప్తాడు. అప్పుడు నాగేంద్రుడు తన విషాన్ని వినాయకుడిపై చిమ్మి తన శక్తిని నిరూపించుకోవాలని అనుకుంటాడు. అప్పుడు వినాయకుడు కేవలం తన దివ్య శక్తితో నాగేంద్రుడి బలాన్ని, శక్తిని నశింపజేస్తాడు. అయితే వినాయకుడు ఎలాంటి ఆయుధం వాడలేదు, ఎలాంటి యుద్ధం చేయలేదు, కేవలం తన జ్ఞానాన్ని ఉపయోగించాడు. నాగేంద్రుడు తన శక్తిని మొత్తం కోల్పోయి కింద పడిపోయాడు. అప్పుడు నాగేంద్రుడికి అర్థమైంది తన అహంకారమే తన పతనానికి కారణమని. అలా నాగేంద్రుడు వినాయకుడి పాదాలపై పడి, ప్రభు నన్ను క్షమించండి, నాకన్నా శక్తిమంతుడు ఎవరూ లేరనే గర్వానికి పోయి ఇలా చేశాను, నన్ను మన్నించండి అని అడుగుతాడు. వినాయకుడు చాలా కరుణ గలవాడు. వినాయకుడు తలుచుకుంటే నాగేంద్రుడిని చిటికలో నాశనం చేయగలడు. కానీ ఆయన అలా చేయలేదు. ఎందుకంటే వినాయకుడి లక్ష్యం శిక్షించడం, నాశనం చేయడం కాదు, మార్పును తీసుకురావడం. అలా వినాయకుడు నాగేంద్రుణ్ణి లేపి, నీకు శిక్ష కాదు, గుణపాఠం అవసరం, కాబట్టి ఇకపై మీరు నా నడుము చుట్టూ ఆభరణంగా ఉండండి అని చెప్తాడు. అలా అప్పటి నుండి నాగేంద్రుడు నాగభరణంగా మారి వినాయకుడు నడుము చుట్టూ కొలువయ్యాడు. ప్రతి వినాయకుడి విగ్రహంలో లేదా ఫోటో ఫ్రేమ్లలో గమనిస్తే వినాయకుడు నడుము చుట్టూ నాగభరణంగా ఉన్న నాగేంద్రుడు కనిపిస్తాడు. అయితే మీ అందరికీ ఒక డౌట్ వస్తుంది, నాగేంద్రుడు అంత అవమానించినా అంత అహంకారంతో ఉన్న వినాయకుడు ఎందుకు నాగేంద్రుడిని శిక్షించలేదు? అయితే నాగేంద్రుడు తన శక్తిని మొత్తం కోల్పోయి వినాయకుడి పాదాల మీద పడినప్పుడు నాగేంద్రుడి అహంకారం, గర్వం మొత్తం పోయింది. కాబట్టి వినాయకుడు నాగేంద్రుడిని శిక్షించకుండా సమస్త విశ్వంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరికి ఒక గుణపాఠాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో నాగేంద్రుణ్ణి నాగవర్ణంగా మారి తన నడుము చుట్టూ ఉండమని చెప్పాడు. అలా వినాయకుడి విగ్రహం చూసిన ప్రతిసారి మనం ఆయన నడుము చుట్టూ ఉన్న నాగభరణాన్ని చూస్తాం. అలా చూసిన వెంటనే మనకి అహంకారానికి పోకుండా, గర్వానికి పోకుండా అందరితో కలిసిమెలిసి మంచిగా ఉండాలని తెలియజేస్తుంది. మన జీవితంలో కూడా డబ్బు, చదువు, పదవిని చూసుకొని గర్వానికి పోతే మనం కూడా నాగేంద్రుడిలాగానే పడిపోతాం. కాబట్టి వినయంగా ఉంటే వినాయకుడి కృప లభిస్తుంది.